నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు Rajma pulao చేసి చూపిస్తానండి. లంచ్ బాక్స్లోకి, డిన్నర్లోకి, లేదంటే బ్రేక్ఫాస్ట్ కైనా కూడా ఈ Rajma pulao సూపర్గా ఉంటుంది. హై ప్రోటీన్ ఉండే ఈ రాజ్మాలు పిల్లల ఎదుగుదలకి చాలా మంచిది. ఎంతో రుచిగా ఉండి ఆరోగ్యానికి మేలు చేసే, చాలా తక్కువ మసాలాలతో ఎంతో ఫ్లేవర్ఫుల్ గా చాలా టేస్టీగా ఉండే ఈ Rajma pulao రెసిపీని చూసేద్దామా? ముందుగా ఒక 150 గ్రాముల రాజ్మాలు అంటే కిడ్నీ బీన్స్ నేను రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. పొద్దున్నే వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనా, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలు చేసి వేసుకొని అందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా పెరుగు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాము. నేను ఈ pulao వండుకోవడానికి 2 గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సోనా మసూరి రెగ్యులర్ రైస్ తో కూడా చేసుకోవచ్చు. 2 గ్లాసులు అంటే అర కేజీ బియ్యం. ఈ అర కేజీ బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు మంచిగా పిసికి కడుక్కొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 20 నిమిషాల సేపు ఈ బియ్యాన్ని నాననిద్దాము. ఈ బియ్యం నానేలోపు మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాల్ని తాలింపులో వేసుకోవాలి. నేను అన్ని చాలా తక్కువ మోతాదులో వేస్తున్నానండి. ఇలా మసాలాలు వేసిన తర్వాత అవి కొంచెం వేగిపోగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగుతున్నప్పుడే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, ఇలా మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులోకి ఒక క్యారెట్ ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇందులో ఉప్పు కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టి ఈ టమాటా క్యారెట్ కూడా మెత్తబడేలాగా ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలకి ఈ టమాటా క్యారెట్ మెత్తబడుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా క్యారెట్ కూడా మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టి రెడీగా పెట్టుకున్న రాజ్మాల్ని ఇందులో వేసుకుందాం. రాజ్మాలు వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పెరుగు వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా ఇందులో వేసుకొని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనం ఇందులో ఎలాంటి కారం గాని, ధనియాల పొడి గాని, జీలకర్ర పొడి గాని వాడడం లేదండి. ఈ పచ్చిమిర్చి కారమే ఈ పలావ్కి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 3 నిమిషాలు వీటిని మగ్గనిద్దాము. చూడండి, 3 నిమిషాల తర్వాత నూనెంతా పైకి తేలి ఇవి మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఎసరు పోసుకుందాం. 2 గ్లాసుల బాస్మతి రైస్ కి 3 గ్లాసుల నీళ్లు. ఎసరు పోసుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఈ ఎసర్ని బాగా మరగనివ్వండి. ఒక్క 5 నిమిషాలకు చూడండి, ఎసరు ఇలా బాగా మరుగుతుంది. ఇప్పుడు ఈ ఎసరులోకి మనం 20 నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి బియ్యం అన్ని కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టి ఒక 3 విజిల్స్ రానిద్దాము. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాము.
ఒక 10 నిమిషాలకి కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మూత తీయగానే గుమగుమలాడుతూ మన Rajmapulao రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కమ్మని పెరుగుతో రాయితా చేసుకొని తిన్నామంటే ఆహా సూపర్ గా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లేదంటే లంచ్ లోకి, లేదంటే ఈవినింగ్ డిన్నర్ కైనా కూడా ఈ Rajmapulao చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో ఎక్కువ రుచిగా ఉండే ఈ Rajmapulao రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.